karimnagarలోని సంతోష్ నగర్లో గల సంతోషిమాత ఆలయంలో ఏర్పాటు చేసిన గణనాథుని వద్ద ఆలయ కమిటీ స్థానిక కాలనీ వాసుల ఆధ్వర్యంలో 108 రకాలతో తయారు చేసిన పలు పదార్థాలను మహా నైవేద్యాలుగా సమర్పించారు. ఈ వేడుకల్లో కాలనీకి చెందిన మహిళలు హాజరై గణపతికి ప్రత్యేక పూజలు చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబం నుండి ఒక్కో నైవేద్యాన్ని తీసుకుని వచ్చి గణపతి భగవానునికి అందజేశారు. భక్తి పాటలతో భజనలు, కీర్తనలు చేశారు. ప్రతి ఏటా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటామని ఆలయ అధ్యక్షులు సాగర్ రావు, ప్రధాన కార్యదర్శి రంగు సత్యనారాయణ అన్నారు. వేడుకల విజయవంతానికి సహకరిస్తున్న ప్రతి ఒక్క భక్తులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొక్కిరాల సాగర్ రావు, ప్రధాన కార్యదర్శి రంగు సత్యనారాయణ, కోశాధికారి పరమేశ్వర్, ఆలయ కమిటీ బాధ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సంతోష్ నగరు ఆ ఆడబిడ్డలకు అందరికీ 108 ప్రసాదాలు తీసుకొచ్చారు. ఘన స్వాగతంగా చెప్తున్నాం.
గత 40 సంవత్సరం నుండి సంతోష్ నగర్లో వెలిసిన సంతోషిమాత దేవాలయంలో ప్రతి సంవత్సరము ముఖ్య ముఖ్య కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా గణనాథుని నవరాత్రులు ఘనంగా చేస్తూ మా అధ్యక్షుల వారి ఇంట్రెస్టు, కార్యవర్గుల యొక్క సహకారము, భక్తుల యొక్క విరాళాలతోని అన్ని కార్యక్రమాలు చేస్తూ ఈనాడు 108 ప్రసాదాలతోని స్వామివారికి నైవేద్యము నివేదన చేయబడ్డది. దీనికి అందరూ భక్తులు సహకరించినారు, మహిళలందరూ కూడా చాలా సహకరించినారు. కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న కార్యవర్గ సభ్యులకు, అధ్యక్షులకు, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.